ఉంచెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన పరలోకముందున్న మా తండ్రి, ఈ పవిత్ర సమయాన్ని ప్రభువా నీ సన్నిధానంలో అర్పిస్తున్నాం తండ్రి. నీ వాక్యము జీవమై శక్తి అయి ప్రభువా మమ్మల్ని మార్చునట్లు తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా మాతో మాట్లాడండి. అరణ్యంలో పోషించిన దేవుడా ప్రభువా, ఈరోజు మా ఆత్మలను పోషించండి. భయపడిన హృదయాలకు ధైర్యమును, అలసిన ప్రాణాలకు బలమును అనుగ్రహించండి. ఈ చిన్న ప్రార్థనని మీ నామములో యేసుక్రీస్తు పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. చిన్న వాక్యం ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ స్త్రీ అరం అరణ్యమునకు పారిపోయాను. ఇక్కడ స్త్రీ అంటే దేవుని ప్రజలు. శత్రువు సాతాను హింసించగా ఆమె అరణ్యానికి పారిపోవాల్సి వచ్చింది. దేవుని పిల్లలు జీవితంలో పరీక్షలు కానీ, ఒత్తిడులు కానీ, హింసలు కానీ ఎదుర్కొంటారు. కొన్నిసార్లు మన జీవితం కూడా ఒక అరణ్యంలా అనిపిస్తుంది అన్నమాట. అంటే అడవిలో ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. ఒత్తిళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో, అలాంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడు ఇక్కడ అదొక పరీక్షా స్థలం అన్నమాట. అరణ్యం అంటే మనకి మనం మనం తెలుసుకుని శిక్షణగా మనకు మనమే దేవుడు నేర్పించే స్థలం అన్నమాట. దేవునిపై ఆధారపడే స్థలం అన్నమాట అరణ్యం అంటే. అంటే ఇక్కడ ఉదాహరణగా ఇజ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు ఉన్నారు. ఏలియా అరణ్యంలోనే పోషించబడ్డాడు. ప్రభువు నలభై రోజులు ఉపవాసం చేశారు. అంటే ఎప్పుడు కూడా అరణ్యంలో ఉండే జీవితం మన జీవితాల్లో శాపం కాదు. అది మనల్ని మనం తయారు చేసుకునే, సిద్ధపరచుకునే స్థలం. దేవుడు ఒక స్థలమును సిద్ధపరిచి ఉంచెను. ఇక్కడ గొప్ప రహస్యం ఏంటి అంటే, స్త్రీ పారిపోయే లోపే దేవుడు ముందే స్థలం సిద్ధం చేశాడు. మనం సమస్యలో పడే లోపే దేవుడు పరిష్కారం సిద్ధం చేస్తాడనమాట. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, వారు పిలిచే లోపే నేను ఉత్తరం ఇచ్చేదను. ఇంకొక మాట, ఆమెను పోషింపవలెనని. అరణ్యంలో ఆహారం లేదు, నీరు లేదు, రక్షణ లేదు. కానీ దేవుడు ఏం చెప్పాడు? నేనే పోషిస్తాను. అంటే ఇది జీవితంలో మన్నా సత్యం అన్నమాట. ఇది ఏలియా సత్యం అన్నమాట. ఇది మన జీవితం సత్యం. మనకు జాబ్ అనేది పోషించదు, మనకు మనుషులు పోషించరు, దేవుడే పోషకుడు. ఈరోజు నువ్వు ఏ స్థానంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎంత హెచ్చుగా ఎదిగినా, ఎంత చేతిలో ఎంత డబ్బు ఉన్నా కూడా అదంతా కూడా దేవుడే నిన్ను పోషించాడు. పన్నెండు వందల అరవై దినములు అంటే ఇది ఒక నిర్ణీత కాలం. పరీక్షకు కూడా ఒక టైం అనేది ఉంటది, ఒక డేస్ అనేది ఉంటది.
నీ బాధకు కూడా ఎక్స్‌పైరీ డేట్ అనేది ఉంటది. నీ అరణ్యానికి కూడా ఎండ్ ఉంటది. నువ్వు సమస్యల్లో ఉన్నావా? అటువంటి అరణ్యంలో ఉన్నావా? నీ బాధకే తీర్చలేని లోటేమన్నా ఉందా? దానికి కూడా ఒక ఎక్స్‌పైరీ డేట్ ఉంటది. అప్పుడు నిన్ను దేవుడు నీకు చెప్పేది ఏంటి అంటే, నిన్ను వదలను. ఆ కాలం ముగిసే వరకు కూడా కష్టాల్లో ఉన్నావా? బాధలో ఉన్నావా? అప్పుల్లో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? కుటుంబ సమస్యల్లో ఉన్నావా? ఆ ప్రతి కాలం ముగిసే వరకు నిన్ను రోజు ఆహారం పెడుతూనే ఉంటాడు. కాలం ముగిసే వరకు నిన్ను పోషిస్తూనే ఉంటాడు దేవుడు. ఎందుకంటే నువ్వు ఏ కష్టంలో ఉన్నా కూడా నిన్ను శిక్షగా కాదు, నిన్ను సిద్ధపరుస్తున్నాడు. కష్టాలు ఎందుకు వచ్చాయని బాధపడ్డం కన్నా అటువంటి కష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నావు, ఎంత సిద్ధపాటు కలిగి ఉన్నావు, ఎంత దేవుడి మీద ఆధారపడుతున్నావు అనేదే దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. పారిపోవడం అనేది ఓటమి కాదు, రక్షణ. పోషణ అనేది దేవుని కృప. పన్నెండు వందల అరవై పరి రోజులు అంటే పరీక్షకు కూడా టైం అనేది లిమిట్ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నువ్వు అరణ్యంలో ఉన్నావా? దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావా? దేవుడు ముందే స్థలం సిద్ధం చేస్తున్నాడు. నీకు ఆహారం, బలం, దారి ఏది కనిపించడం లేదా? దేవుడు నిన్ను పోషిస్తాడు. నువ్వు నమ్మాలంతే. అరణ్యం నీ అంతం కాదు. అంటే సమస్యలు నీ అంతం కాదు, బాధలు నీ అంతం కాదు, కుటుంబ ఇబ్బందులు నీ అంతం కాదు. కానీ అరణ్యంలోనే, ఇటువంటి ఇబ్బందుల్లోనే, ఇటువంటి సమస్యల్లోనే నిన్ను సిద్ధత చేస్తున్నాడు, నిన్ను బలంగా చేస్తున్నాడు. దేవుడు అంత బలమాతి బలంగా నిన్ను చేసి ఎన్ని సమస్యలు వచ్చినా నిన్ను కాపాడుతూనే ఉంటాడు, పోషిస్తూనే ఉంటాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకో. ప్రియమైన పరలోకమందున్న మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అరణ్య అనుభవంలో ఉన్న నీ ప్రజలను బలపరచుము తండ్రి, నిలబెట్టుము తండ్రి, వాళ్ళని పోషించండి తండ్రి. భయపడిన హృదయాలకు ధైర్యాన్ని ఇవ్వండి, అలసిన ప్రాణాలకు నూతన బలాన్ని ఇవ్వండి, నిరాశలో ఉన్న వారికి ఆశను కలగచేయండి ప్రభువా. ఈ వాక్యం ద్వారా మా జీవితాల్లో నీవు సిద్ధపరిచిన స్థలములో మమ్మల్ని నిలబెట్టండి ప్రభువా. ప్రతి మాటని కూడా మీ మాట ద్వారా హృదయాల్లో ప్రార్థన శక్తిని దయచేసి మమ్మల్ని మా మా సిద్ధపరిచిన స్థలాల్లో నిలబెట్టమని ప్రతి వాగ్దానం ద్వారా ప్రతి బిడ్డ మారు మనస్సు పొంది మీ మాటల ద్వారా వాళ్ళందరూ నూతనపరిచి బలపరిచి వాళ్ళందరినీ సిద్ధపాటు చేస్తారని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you all.